శాంతి మరియు కృప మీకు కలుగుగాక. లెంటు కాలాన్ని ప్రార్థనతో ఆరంభిద్దాం. పశ్చాత్తాపం అంటే కేవలం క్షమించండి అనటం కాదు. అది మనసు మారటం, పాపం నుండి దేవుని ప్రేమ వైపు తిరగటం. లూకా పదిహేను పదిలో వ్రాయబడి ఉన్న ప్రకారము, ఒక పాపి మారు మనస్సు పొంది తిరిగినప్పుడు దేవుని దూతలు ఆనందిస్తారు. తండ్రిని వదిలి వెళ్ళిన కుమారుడిలా మనం వినయంతో దేవుని వద్దకొచ్చినప్పుడు ఆయన మనలను ప్రేమతో ఆలింగనం చేసుకుంటాడు. మన పాపాలు ఎంతగానో ఉన్నా దేవుని కృప మరింత గొప్పది. ఆయన మన కోసం ఎదురుచూస్తున్నారు. ప్రార్థన. పరలోక తండ్రి, నేను పశ్చాత్తాప హృదయంతో వచ్చాను. నా పాపాలను క్షమించు, నీ రక్తంతో శుద్ధి చేసి నన్ను నూతనుడిగా చేయి. పాపం నుండి దూరంగా ఉండేందుకు బలము నీవే ప్రసాదించు. నీ సమాధానంతో నా హృదయాన్ని నింపు. నీ కృపకు కృతజ్ఞతలు. ఆమెన్. ఈ ప్రార్థన మీ హృదయాన్ని తాకితే కామెంట్స్లో ఆమెన్ అని టైప్ చేసి ఈ వీడియోను షేర్ చేయండి. రేపు మరో శక్తివంతమైన ఉపవాస ప్రార్థన కోసం మాతో కలవండి.